హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. మీరందరూ మీరు ఆరోగ్యంగా ఉండాలని నాకు గొప్పగా తెలిసిన ఒక చక్కెర వ్యాధి చక్కని సలహాలు నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మన భారతదేశంలోనే చక్కెర వ్యాధి రాజధానిగా నెంబర్ వన్గా ముందుకు పరుగులు పెడుతూ ఉంది. అలాంటి చక్కెర వ్యాధిని అరికట్టడానికి నా సలహా చెప్పాలనుకుంటున్నాను. మీరు శ్రద్ధగా వింటారని నేను ఎంతో ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఒకవేళ ఇది మీకు ఉపయోగకరంగా ఉంటే ఎవరికైనా షేర్ చేయండి ఈ వీడియోని. మన వీధిలో కానీ ఎవరైనా మన పొరుగు వారు కానీ మన బంధువులు కానీ ఎవరైనా మన ఈ మధ్యకాలంలో మనకి మర్యాదగా ఈ ఎవరైనా ఏదైనా మనకి ఇచ్చారనుకోండి, ఈ మధ్య చాలా వినిపిస్తున్న మాట అంటే ఈ మధ్య కూల్ డ్రింక్స్ పూర్తిగా మానేశాను, రెండు కాఫీలో ఒకటే గుగర్లెస్, ఇలాంటి మాటలు మనం ఇంట బయట తరచూ వింటున్నాం. చక్కెర వ్యాధి కూరల్లో చిక్కుకొని బిక్కు బిక్కుమంటున్న వారిని అక్కడక్కడ చూస్తున్నాం. ఇంతకీ చక్కెర వ్యాధి అంటే ఏమిటి? ఇది ఎలా వస్తుంది? దీని నుంచి ఎలా బయటపడాలి? మొదలైన ప్రశ్నలకు ఈ వ్యాసం నా వీడియో ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. ఈ వ్యాధిని సైన్స్లో డయాబెటీస్ అంటారు. వ్యవహారికంగా గుగర్ అంటూ ఉంటారు. తెలుగులో చక్కెర వ్యాధి, మధుమేహం అని పేర్లు. పేర్లో మాత్రం చక్కెర కలిగిన ఈ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి చేదు అనుభవాలు మిగులుస్తుంది. మరి ముఖ్యంగా మన భారతదేశంలో ఇది దాదాపు అంటూ వ్యాధి స్థాయిలో విజృంభిస్తూ మన దేశాన్ని ప్రపంచ చక్కెర వ్యాధి రాజధానిగా మార్చేస్తుంది. ఇంత బలంగా మన మీదకి ముందుకొస్తున్న ఈ వ్యాధి పట్ల అవగాహన పెంచుకోవడం మన ధర్మం. దీన్ని పూర్వపరాలు తెలుసుకుని దీని పట్ల అప్రమత్తంగా మెలగడం మన కనీస కర్తవ్యం. అందుకే సమర్పిస్తున్నాం నా వీడియో ద్వారా మీ ఎదుట ఒక చిన్న వ్యాసం. చక్కెర వ్యాధి అంటే ఏమిటి? మనం తీసుకున్న ఆహారం జీర్ణమైన తర్వాత గ్లూకోజ్ చక్కెరగా తయారవుతుంది. అది మన శరీరంలోని అన్ని కణాల్లోకి ప్రవేశించి మనకు అవసరమైన శక్తిగా మారుతుంది. అది కణాల్లోకి ప్రవేశించే నిమిత్తం ముందుగా రక్తంలో కలుస్తుంది. కానీ రక్తం ద్వారా కణాల్లోకి చేరడం అంత సులువైన పని కాదు. దానికి మన శరీరంలోని గ్లోమగ్రంథి నుండి విడుదలయ్యే ఇన్సులిన్ అనే హార్మోన్ సహాయపడాలి. ఇన్సులిన్ సహాయంతో చక్కెర మన కణాల్లోకి ప్రవేశిస్తుంది. ఒకవేళ శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి సక్రమంగా జరగకపోతే ఏమవుతుంది? అప్పుడు చక్కెర కణాల్లోకి ప్రవేశించే వీలు లేక రక్తంలోనే ఉండి పోవలసి వస్తుంది. ఫలితంగా రక్తంలో చక్కెర మోతాదు నిర్ణీత స్థాయి కంటే ఎక్కువ అవుతుంది. ఈ పరిస్థితిని మధుమేహం అంటాం. నిజానికి ఇది ఒక వ్యాధి కాదు. దీన్ని అనేక వ్యాధులకు ఆలవాలమైన ఓ రుగ్మతగా చెప్పుకోవచ్చు.
రెండు, ఈ వ్యాధి లక్షణాలు ఏమిటి? ఇది ఓ పట్న అంతు చిక్కని వ్యాధి. అందువల్ల ఇదిగో ఇవి దీని లక్షణాలు అని ఖచ్చితంగా చెప్పలేం. ఈ వ్యాధికి సంబంధించిన స్పష్టమైన బాహ్య లక్షణాలు ఏవి కనిపించవు. కనిపించినా అవి వ్యాధి లక్షణాలుగా అని అనిపించవు. కాకపోతే శరీరంలో జరిగే కొన్ని మార్పులు ఈ వ్యాధిని సూచనప్రాయంగా తెలపగలవు. ఉదాహరణకి అరికాళ్ళలో మంటగా ఉండడం, చిన్న చిన్న గాయాలు కూడా త్వరగా మానకపోవడం, మూత్ర విసర్జన ఎక్కువసార్లు ఎక్కువ మోతాదులో జరగడం మొదలైనవి చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూపు మందగించడానికి, తరచూ ఆకలిగా దుప్పికకు దూరం గురి కావడానికి కూడా ఈ వ్యాధి లక్షణాలుగా చెబుతుంటారు. ఈ లక్షణాలు కనిపిస్తే వైద్యుడిని సంప్రదించండి. సంప్రదించడం చాలా ముఖ్యమైన విషయం. మూడు, ఎవరెవరికి ఈ వ్యాధి రావచ్చు? ఈ రోజుల్లో చిన్నపిల్లల్లో కూడా ఈ వ్యాధిని చూస్తున్నాం. ముఖ్యంగా క్షయవ్యాధికి గురైన వారిలోనూ, స్థూలకాయ ఉన్న వారిలోనూ ఈ వ్యాధి సంక్రమించే అవకాశం కొంచెం ఎక్కువే. వంశగనుగుణ వంశపరంగాను కూడా ఈ వ్యాధి వస్తుంది. మీ పూర్వీకులకి ఎవరికైనా ఈ వ్యాధి ఉంటే అది మీకు కూడా రా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది వంద శాతం కరెక్ట్ అవుతుంది. అలాగే ఈ కారణాలు కూడా ఈ వ్యాధి సోకే అవకాశాన్ని కొట్టిపారేయలేం. రక్తపోటు ఉన్నవారికి ఈ వ్యాధి రావచ్చు. ఎందుకంటే రక్తపోటు, చక్కెర వ్యాధి ఇవి రెండు కవల సోదరులాంటివి. ఒకటి పుడితే మరొకటి పుట్టడానికి ఎక్కువ సమయం పట్టదు. వీటిలో మొదటిది గుండె మీద గుంది బండంగా మారితే, రెండవది తన శక్తియుక్తులతో రక్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. నాలుగు, ఈ వ్యాధి సోకడానికి కారణాలేంటి? అనేక వ్యాధులకు మళ్ళీ దీనికి కూడా మనం తినే ఆహారంలో చాలినంత బలం లేకపోవడం ఓ ముఖ్య కారణం. నేడు మనం భుజించే ఆహారంలో రసాయనం ఎక్కువ, రసం తక్కువ. మనం ప్రతి ఒక్క పళ్ళే కావచ్చు, ఎందులోనైనా సరే రసాయనం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో రసం తక్కువగా ఉంటుంది. ఇలాంటి ఆహారం మనం తీసుకోవడం వల్ల బలహీనమైన ఆహారానికి తోడుగా మానసిక ఒత్తిడిని పెంచి నావిన జీవన శైలి కూడా మరో ప్రధాన కారణం. తెల్లవారి లేచిన మొదలు రాత్రి మళ్ళీ పడుకునేదాకా అందరికీ టెన్షనే టెన్షన్, ఒకటే టెన్షన్. ఈ టెన్షన్ ఒత్తిడి వల్ల కూడా బీపీ, షుగర్ లాంటివి రావచ్చు. ఎవ్వరికి పట్టుమని పది నిమిషాలు తీరక కుదరదు. ఇటువంటి జీవన విధానంలో మనం జీవిస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా బ్రతకాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. అందుకే ఈ వ్యాధిని రా రమ్మని గట్టిగా ఆహ్వానిస్తుంది. ఇంకా ఈ రెండు కారణాలు చాలదన్నట్టు అతిగా భుజించడం, ఆకల, నిద్ర, మితిమీరిన సౌకర్యాలు మొదలైనవి కూడా ఈ జబ్బుకి హితువులు. ఎక్కువగా అతిగా వరితో పండించినవన్నీ, వరితో తయారైన ఫుడ్ అంతా రైస్ ఎక్కువగా తినడం వల్ల, అలాగే ఈ సౌకర్యాలు మొదలైన కూడా ఈ జబ్బుకి హితవులుగా పేర్కొనుకోవచ్చు. మళ్ళీ అలాగే ఆకలి ఎక్కువగా వేసినప్పుడు ఎక్కువగా తినేయడం లేదా తక్కువగా తినేయడం, నిద్ర లేకపోవడం, నిద్ర వచ్చినప్పుడు మనం భరిస్తూ ఫోను గట్రా ఇలాంటివి చూడటం గట్రా ఇలాంటి సౌకర్యాలు కూడా ఈ బీపీ షుగర్కి కారణం అవ్వచ్చు. ఐదో పాయింట్, ఈ పాయింట్ ఇంకా శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈ వ్యాధి నుండి బయటపడడం ఎలాగో నేను వివరంగా తెలియజేస్తాను. ఈ వ్యాధి నయం కావాలంటే చాలా చాలా రోజులు పడుతుంది. కొంతమంది విషయంలో ఇది జీవితాంతం వెన్నంటూ ఉంటుంది. కాబట్టి దీన్ని అదుపులో ఉంచడానికి ప్రయత్నించడమే మనం చేయగలిగేది. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి సరిగా ఆగిపోయిన వాళ్ళు ఇన్సులిన్ ఇంజెక్షన్ వేసుకోవచ్చు. ఒకవేళ కొద్దో గొప్ప ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంటే మాత్రలు తీసుకోవడం ద్వారా నియంత్రించవచ్చు. మాత్రలైన ఇంజెక్షన్లైన ఈ వ్యాధి నియంత్రణకు ఆహారంలో పథ్యం పాటించాలి. అంటే ఆహారంలో ఒక పథ్యం పాటించడం తప్పనిసరి. వైద్యుడు మందులు సూచించగలడే కానీ ఆయుస్సు పెంచలేడు కదా. అందుకే మన ఆయుస్సు కాపాడుకోవడం మన చేతిలోనే పని. మరి ఆయుస్సును రక్షించుకోవాలంటే ఈ వ్యాధికి గురైన వారి కింద ఆహార నియమాలు తప్పకుండా మీరు పాటించాల్సి ఉంటుంది. నేను ఈ ఇప్పుడు చెప్పాలనుకున్న ఆహార నియమాలు మీరు తప్పకుండా పాటించాలి. మీరు ముందుగా వరితో చేసిన అన్నం మానేయాలి లేదా బాగా తగ్గించాలి. వరికి బదులుగా వైద్యుడు సలహా మేరకు అర్ధిక బియ్యం వాడవచ్చు. అరిక బియ్యం ఎక్కువగా నూనెతో నీటితో చేసిన పదార్థాలు తినకూడదు. ఒకవేళ నెయ్యితో నీటితో నూనెతో తయారు చేసిన పదార్థాలు తిన్నా చాలా ప్రమాదకరం, ప్రాణాల మీదకి ఉండవచ్చు. అందుకే అవి చాలా తగ్గించడం మంచిది. ఎంత తగ్గిస్తే అంత మంచిది. వెన్న లేని పాలు తక్కువగా, నూనెతో చేసిన చపాతీలు కొంచెం పర్వాలేదు తినవచ్చు. స్వీట్లు, చక్కెర, ఐస్ క్రీమ్ మొదలైనవి తీసుకోకూడదు. దుంపలు మంచివి కాదు. బంగాళదుంపలంటే కూర అస్సలు మంచిది కాదు. అలాగే ఆకుకూరలు తీసుకోవచ్చు. ఆకుకూరలు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. అలాగే దుర్ల అలవాట్లు ఉన్న వాళ్ళు మందు, సిగరెటు, మద్యపానం, ధూమపానం మర్చిపోవాలి పూర్తిగా. అవి ప్రాణాల మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాఫీ, టీ త్రాగాలంటే చక్కెర లేకుండా అంటే పంచదార లేకుండా తయారు చేసుకొని తాగాలి. చప్పనిది తాగితే మంచిది. ఒకవేళ చక్క చప్పనిది లేదనుకుంటే చిన్నపాటి బెల్లం ముక్క వేసుకొని తాగవచ్చు. అది కూడా ఎక్కువగా తాగరాదు.
ఒకవేళ చక్కెర బదులు సాకరిన్ వేసుకోవచ్చు, కానీ గర్భిణీ స్త్రీలు సాకరిన్ కూడా వాడకూడదు. ఒకవేళ గర్భిణీ స్త్రీలకు ఈ వైద్యం ఉంటే మరింత జాగ్రత్తగా తీసి ఉండాలి. వైద్యుల సలహా మేరకు వైద్యులు చెప్పింది తప్పకుండా పాటించాలి, తప్పకుండా మందులు వాడాలి. డైలీ షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ ట్యాబ్లెట్లు మాత్రం వేయడం మర్చిపోకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే, మీకు ఉపయోగకరంగా ఉంటే ఎవరికైనా షేర్ చేయండి. ఇట్లు Me Raithu bidda Ramesh zero three four. అలాగే మన ఛానల్లో ఎన్నో మంచి మంచి విషయాలు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.